తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
నాగర్ కర్నూలు పార్లమెంట్ రాబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలలో అన్ని అమలు చేసిందని, ఇప్పుడు మరీ ఎంపీ ఎలక్షన్లో ప్రజలు కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్నారని, కాంగ్రెస్ 100 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి పాలనలో అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి మల్లు రవిని 3 లక్షల ఓట్ల అత్యధిక ఓట్ల మెజార్టీతో నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని బుద్ధారం గ్రామ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుద్ధారం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రయ్య, రాచర్ల ఎల్లాగౌడ్, బుద్ధారం కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రధాన కార్యదర్శి సంఘం రవి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మేలారం ప్రవీణ్ కుమార్, కాంగ్రెస్ ప్రెసిడెంట్ బుద్ధారం శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
హలో నమస్తే, 3T TV మరియు తొలికిరణం ఛానల్ వారికి నా యొక్క నమస్కారాలు. నేను గోపాల్పేట మండల ఉపాధ్యక్షులు మరియు బుద్ధారం గ్రామ ప్రధాన కార్యదర్శిగా నేను ఇక్కడ నా యొక్క విధులు నిర్వహిస్తుంటాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇప్పుడు మే 13 జరగబోయే ఎంపీ ఎలక్షన్స్లో మా యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ మల్లు రవి గారిని దాదాపుగా ఒక 2,50,000 3 లక్షల చిల్లర వరకు భారీ మెజార్టీతో మా యొక్క అభ్యర్థిని మేము గెలిపించుకుంటున్నాం. దీనికి మా కార్యకర్తలు కావచ్చు, మా బిఎల్ఏలు కావచ్చు, మా యొక్క నాయకులు కావచ్చు, మా యొక్క లీడర్లు అందరి సహకారంతో మాజీ మంత్రి మరియు ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు మరియు మా యొక్క ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి సహకారంతో మా యొక్క నియోజకవర్గంలో మా యొక్క ఎంపీ అభ్యర్థి అయినటువంటి మల్లు రవి గారిని అత్యధిక మెజార్టీ దాదాపు 2 లక్షల పైగా మెజార్టీతో మేము గెలిపించాలనుకుని మా 7 నియోజకవర్గాల్లోని ప్రతి ఒక్క బిఎల్ఏ కార్యకర్త మరియు మాలాంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఎంతోమంది మా యొక్క విశేష కృషి చేసి వారిని గెలిపించుకోవాలని మాకు బిఎల్ఏల మీటింగ్ల ద్వారా కానీ మిగతా సమావేశాల్లో మాకు సభ నిర్వహించిన సమావేశాల్లో మాకు చెప్పడం జరిగింది. మేము గతంలో మా ఎమ్మెల్యే అభ్యర్థిని దాదాపుగా 25,000 భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. ఒక కేవలం మా యొక్క వనపర్తి నియోజకవర్గంలోనే 25,000 మెజార్టీతోనే గెలిపించుకున్నాం. ఇప్పుడు దాదాపు 7 నియోజకవర్గాల్లో కూడా అందరికీ కూడా దాదాపు చాలా మెజార్టీ వచ్చింది, 5,000 10,000 దాదాపు ఆ విధంగా మెజార్టీ వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఉత్సాహం కాంగ్రెస్ పార్టీ జనాల్లో మారిన ఉత్సాహం ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ దాన్ని మాకు సమావేశంలో చెప్పిన ప్రకారంగా ఇప్పుడు 5 న్యాయ గ్యారంటీ, ఆ గ్యారంటీల మీద మరియు 6 గ్యారంటీల మీద మేము జనాల్లోకి విస్తృతంగా వెళ్ళిపోతాం. ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూర్చొని వారి యొక్క సమస్య గ్యారంటీలో దాదాపుగా 4 గ్యారంటీలు క్లియర్గా అయిపోయినాయి. త్వరలో 2 లక్షల రుణమాఫీ కూడా జరగబోతుంది. ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత 2 లక్షల రుణమాఫీ కూడా జరగబోతుంది. ఇంకా మిగతా 6 గ్యారంటీలు 100 రోజులు కంప్లీట్ అయినాయి. 100 రోజుల్లో 4 వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం జనాల లోపల, అదే విద్యుత్ వినియోగం, అది విద్యుత్ వినియోగం 2 క్లియర్, గ్యాస్ సిలిండరు 500 రూపాయల గ్యాస్ సిలిండరు కంప్లీట్ అయిపోయింది.
ఉచిత బస్సు, సిలిండర్,
అదేవిధంగా 10 లక్షల వరకు మనకు వైద్య ఖర్చుల నిమిత్తం ఆరోగ్యశ్రీ కింద అవి అయిపోయినాయి.
ఆరోగ్యశ్రీ,
తర్వాత వచ్చేసి మిగతా ఒక దాదాపుగా రైతు రుణమాఫీ ఉంది ఇప్పుడు బ్యాలెన్స్గా. ఇళ్ల నిర్మాణం కూడా నాలుగో విడతగా ఇళ్ల నిర్మాణం కూడా అమల్లోకి వచ్చేసింది. ఇళ్ల నిర్మాణం ఖమ్మం జిల్లాలో మొదటగా అక్కడ ప్రారంభమైంది. మా నియోజకవర్గంలో కూడా దాదాపుగా 3005 ఇండ్లు ఇక్కడ అమల్లోకి వచ్చేసినాయి. అవి ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా అవి ఇళ్ల నిర్మాణం కూడా కంప్లీట్ కాబోతుంది. చాలామంది పేద ప్రజల కన్నీళ్లు తూడ్చే ప్రభుత్వం ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నందుకు మాకు ఇలాంటి ప్రభుత్వంలో మా 10 ఏళ్ళు నిరీక్షించి ఇలాంటి అమల్లోకి వచ్చిన ఈ గ్యారంటీల మీద కానీ ఈ యొక్క దాని మాకు కూడా చాలా సంతోషం ఉంది. మేము జనాల్లో ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాం ఓటు అడగనీకే. వాళ్ళ రెస్పాన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంది జనాల లోపల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి. ఎంపీ ఎలక్షన్స్ కూడా ఇప్పుడు మల్లురాయి గారిని అత్యధిక మేరతో గెలిపించుకొని కూడా వాడు కూడా చాలా హుందాతనంగా ఉన్నారని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను యూత్ కాంగ్రెస్ బుద్ధారం గ్రామ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు జరిగే ఎంపీ ఎలక్షన్లో మల్లు రవి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. 2 లక్షల పైచిలుకు మెజార్టీ వచ్చేటట్లు కృషి చేస్తాము. యూత్ కానీ, ఊర్లలో ఉన్న గ్రామ పెద్దలు కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కానీ పార్టీ నియమాలకు కట్టుబడి పనిచేస్తాము. అదొకటి. బీజేపీ మరియు టీఆర్ఎస్ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు ఇవన్నీ ఇంతకుముందు చెప్పినట్లు ఏ పని చేయలేదు. యూత్కు కానీ నిరుద్యోగులకు కానీ ఎటువంటి ఉద్యోగాలు, లక్షల ఉద్యోగాలు ఇస్తాం, వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. పేదలను పట్టించుకోలేదు, రైతులను పట్టించుకోలేదు.
మహిళలను పట్టించుకోలేదు. ఉచిత పథకాలు అని చెప్పి అవి ఇవి ఇస్తాం, ఇవి ఇస్తాం, అవి ఇస్తాం అని చెప్పి ఇంతవరకు ఇండ్లు కానీ రోడ్లు కానీ ఏవి వేయలేదు. దానివల్ల మేము చాలా సఫర్ అయినాం. అందుకు ఇప్పుడు వాళ్ళకు ఓటు అడిగే పరిస్థితి లేదు. ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడే అవకాశం ఇట్లా మేము ఇవ్వకుండా చేస్తాం ఖచ్చితంగా. ఇది నెక్స్ట్ జరిగే ఎంపీ ఎలక్షన్లో మా పార్టీ అభ్యర్థి డాక్టర్ మల్లురవి గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటాం. మా ప్రణాళిక సంఘం అధ్యక్షులు చిన్నారెడ్డి గారి మరియు ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారి వారి అండదండలతో ఖచ్చితంగా మల్లురవి గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం.
నా పేరు సంగం రవి, నేను ఎస్ఎస్ఎల్ అధ్యక్షుని బుద్ధారం గ్రామానికి. మేము కాంగ్రెస్ పార్టీకి ఎంతో కృషి చేసి ఈరోజు మేఘారెడ్డి గారిని 25,000 మెజార్టీతో గెలిపించుకున్నాం మా ఎమ్మెల్యే గారిని. అదేవిధంగా ఇప్పుడున్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మేము కూడా బాగా కష్టపడి చిన్నారెడ్డి గారి సహకారంతోన, మేఘారెడ్డి సహకారంతోన, అదేవిధంగా ఊర్లో ఉన్న ప్రతి గ్రామ స్థాయి నుంచి మొత్తం మండల స్థాయి వరకు నాయకులతోన, బుద్ధారం గ్రామం ఉన్న నాయకులతో సహా అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులు కూడా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా అభివృద్ధి పనులు చేసింది. వచ్చిన 100 రోజుల్లోనే 5 గ్యారెంటీలను అమలు చేసింది. 6వ గ్యారెంటీ కూడా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కాలేకపోయింది. ఎలక్షన్ అయిపోయిన మూడే ఇండ్లు కానీ పెన్షన్లు కానీ ఏది ఉన్నా గవర్నమెంటు చాలా బాగా చేస్తుంది అనేది ప్రజల లోపల మంచి స్పందన ఉంది. ఆ స్పందనను అలాగే కంటిన్యూ చేసుకుంటూ ఈరోజు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో పెద్ద మెజార్టీతో దాదాపుగా ఒక లక్ష 1,50,000 పైన మెజార్టీతో గెలిపించుకుంటాము. మా గ్రామస్తులు కూడా కట్టుబడి, మా నాయకులు కూడా బాగా కష్టపడతాము. కష్టపడి నియోజకవర్గానికి కానీ ఎమ్మెల్యే ద్వారా కానీ మాజీ మంత్రి వారి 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 ద్వారా కానీ అందరి ద్వారా కూడా సహకారం చేసుకొని గ్రామాన్ని అదేవిధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుంటూ వచ్చే ఎలక్షన్లో పెద్ద మెజార్టీతో బుద్ధారం గ్రామం నుంచి పెద్ద మెజార్టీ ఇస్తామని కోరుకుంటూ.